దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము: రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మండుచున్న అగ్నిగుండములో వేయుదుమని ముగ్గురు యవనస్తులను బెదిరించినను ఈ ముగ్గురు జంకరైరి. వారిచ్చిన తెలివైన జవాబు చూడండి. ఓ నెబుకద్నెజరు, నీకు ప్రత్యుత్తరం ఇవ్వలనన్న చింత మాకు లేదు. అనగా బుద్ధిహీనంగా మాట్లాడుచున్న రాజుకు తిరిగి జవాబు చెప్పనవసరం లేదన్నమాట. బుద్ధిహీనముగా మాట్లాడే వారితో వాదించుట సమయమును వ్యర్థపరచుటయే. ఈ రాజు బెదిరింపులు యవనస్తుల విశ్వాసమును కదిలించలేకపోయెను. వారి దేవుడు సజీవుడని వారెరుగుదురు. ఆయనకు సర్వాధికారము కలదనియు సాతాను శక్తిని మించిన బలము కలవాడనియు వారి ఎదుటనున్న రాజు కన్నను గొప్పవాడనియు నిస్సందేహముగా వారు ఎరిగియుండిరి. నీవు జయించువాడవుగా ఉండగోరినచో దేవుణ్ణి సందేహించకుము. నిన్ను అగ్ని పరీక్షల్లో తీసుకుని వెళ్ళినను ఆయన్ను ప్రశ్నించు అధికారము నీకు లేదు. ఆయన మార్గము పరిపూర్ణమైనదనియు శ్రేష్టమైనదనియు నమ్ముము. నీ జీవితములో ఆయన చేయనదంతయు నీ మేలు కొరకేనని విశ్వసించుము. అదియే నిజమైన విశ్వాసము. ఈ ముగ్గురు యవనస్తులు మనకు మంచి మాదిరిగా ఉన్నారు. వారి జీవితములు మనలను ప్రోత్సహించునవిగా ఉన్నవి. వారు అగ్నిగుండములో వేయబడుదురని వారిని బెదిరించినను వారు ప్రతిమకు సాగిలపడలేదు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు అని పలికిరి. పదిహేడవ వచనం. ప్రభువు మనలను ఎన్నడును ఎడబాయడని మనము నమ్మవలెను. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ప్రభువు చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనములు. ప్రభువు తన శక్తి ద్వారా మనలను కాపాడును. కనుక మనము ప్రభువు కొరకై ధైర్యముగా నిలువబట్టుటకు భయపడరాదు. Praise the Lord.